మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో పద్దెనిమిదో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోస్ని పది మందికి షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: srikrishna గీతను arjuna కొరకే బోధించాడా? సమాధానం: నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. arjuna నిమిత్తంగా గీతను సర్వమానవాళికి బోధించడం జరిగింది. వ్యాసుని వాక్యములో ఉపనిషత్తులలోనే గోవుల నుండి గీతామృతం అనే క్షీరమును arjuna లేగ కోసం పితికి సర్వ మానవులకు గోపాలకృష్ణుడు అందించాడు. మరొక ప్రశ్న: వాక్ తపస్ అనగానేమి? అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చాయత్ స్వాధ్యాయాభ్యాసనం చైవ వాగ్మయం తవ ఉచ్యతే. ఇతరులకు బాధ కలిగించక సత్యము, హితము, ప్రియము అయిన సంభాషణ సాగించడం, వేదాధ్యయనం చేయడం వాక్కుకు సంబంధించిన తపస్ అంటారు. మరొక ప్రశ్న: కర్మ, భక్తి, జ్ఞాన, యోగ మార్గములను స్వామి దేనితో పోల్చి చెప్పారు? సమాధానం: కర్మ మార్గంబు విడరాని కాలిబాట, భక్తి మార్గంబు సులువైన బండిబాట, జ్ఞానమన విమానమంబువై యానమర్యదు, యోగమన నింక జలదిపై ఏడుగాదే. మరొక ప్రశ్న: భగవద్గీత ముగింపు శ్లోకార్థమేమి? సమాధానం: యోగేశ్వరుడైన కృష్ణ భగవానుడు ధనస్సును ధరించిన arjuna ఉన్న చోట సంపద, విజయం, ఐశ్వర్యము, నీతి స్థిరంగా ఉంటుందని అర్థము. మరొక ప్రశ్న: భగవద్గీతను స్వామి ఎలా అభివర్ణించారు? సమాధానం: గీతయే జగదేక మాత, గీతయే భగవానుని దూత, గీతయే సాధకునికి ఊత, గీతయే సంసారికి ఈత, గీతయే మంత్రాల మూట, గీతయే పుష్పాల తోట, గీతయే ఘన రాజబాట. ఇదే srikrishna యొక్క మాట. విన్నారు కదండి. ఈ రోజుతో భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో ఉన్న ప్రశ్నలన్నీ పూర్తయినాయి. ఇందులో సమాధానాలు కూడా మనము పూర్తి చేసుకున్నాం, విన్నాం. ఎన్నో ప్రశ్నలు, అద్భుతమైన ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకున్నాం.
వీటిని మనము అప్పుడప్పుడు వింటూ ఉంటే కూడా, చదువుతూ ఉంటే కూడా ఆ భగవద్గీతలో ఉన్న అర్థాలు పరమార్థాలు మనకు నిజంగానే మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. కానీ మనం అది చేయకుండా మన జీవితాన్ని కొంతమంది మధ్యలోనే ముగిస్తూ ఉంటారు. అలా ముగించకూడదంటే భగవద్గీత చదివితే మనం చేసిన కర్మకి మనం ఎంతవరకు అనుభవించాలో అనుభవించాల్సింది. కావున ప్రతి ప్రతి ఒక్కరూ మన యొక్క దేశ ఐక్యతని, హిందూ మతాన్ని చాటాలంటే భగవద్గీత అనేది కంపల్సరీగా చదవాలి. కాబట్టి అందరూ భగవద్గీతని చదువుతారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క భగవద్గీత గురించి తెలుసుకుందాం రండి యొక్క వీడియోస్ని అందరూ ఆదరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోస్తో, మంచి ఎపిసోడ్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.